హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ రక్షాబంధన్. మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. మమ్మీ ఏమో చేస్తుంది, తోటకు చూస్తుంది, తోట వేసింది వెనక.
साडो फाट जात है, कुकडी
సాడో ఫాట్ జాచే అంటుంది.
डगर जात है।
అరే యా, కాయ్ కాయ్ తోట घालीची या?
मरचा।
याडी, काई काई घाल मेली तోటమా?
मरचा।
हाँ।
धनिया।
हो बर, मग पूछ।
से काय करना आता मैं खूंटे चेपलो।
देख, तोटा से हाळे जाच केन बलडारी। देख फ्रेंड्स, ई कसेर तो, ई काई या?
बिजनेस का।
बिन्नीस, मोट बिन्नीस कन्नान के? हाव का ई?
वही उच्च पत घालीची।
हाँ, ఇది మిరపకాయ తోట. నిమ్మకాయ తోట.
भेट तोरी खून नाकीस।
ఇది బీరకాయ.
इतरा करण आता घाल दो कर दे, फूल लागे छे, पिंड्या काई केन कर छोरी ने। काई कर।
బెండకాయ, బీరకాయ, బెండకాయ. ఇంకేమే, మా పిల్లలు చూడండి. చెల్లెలమ్మ.
కాకరకాయ.
కాకరకాయ. దో- కాదు, తొక్కలే. టమాటా కొన్ని వేసింది.
ఇదే కసే छे, మన हाते छे।
దొండకాయ.
वेंगणे कोण के, ये कोण बेटा, वेंगणे।
ఆ, వంకాయ చెట్లు ఇవి.
वेंगणे।
ఏ- ఏం వేసిందో మమ్మీకే తెలియదంట ఫ్రెండ్స్. ఏముందో చూసి చెప్పండి ఫ్రెండ్స్, ఏం చెట్లు ఇవి?
वेंगणे काय
దొండకాయ తెంపేసింది మొత్తం.
చిక్కుడుకాయ.
ఇల్లు ఎక్కుతుంది ఫ్రెండ్స్. పోయినసారి గిట్లా వేసింది, ఎంత బాగున్నాయో. మేమందరం తీసుకెళ్ళినాం. కాకరకాయ అయితే ఇంత గిట్లా చేదు అనిపించలేదు, తెల్ల కాకరకాయ. ఇది చిక్కుడుకాయ.
कोण बाई घण गच्चे।
మమ్మీ, ఇది దూరం దూరం పెట్టాలి.
घण गच्चे।
ఇదంతా, ఇది మొత్తం మాదే, మమ్మీ వాళ్ళదే. ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపిస్తా. ఇదే గుడియో చెప్పండి కామెంట్స్లో. ఏ గుడి చెప్పండి. మన్నెంకొండ. ఓకే. నేరేడు చెట్టు ఇది, టమాటా చెట్టులు. ఇది టమాటానే.
గోరింటాకు చెట్టు ఫ్రెండ్స్. ఎంత ఎర్రగా వండుతుంది అంటే ఉదాహరణకు నా చెయ్య చూసుకోండి, ఇంత ఎర్రగా వండుతుంది ఏం వేయకున్నా సరే. ఇది నేరేడు చెట్టు, జామకాయ చెట్టు, ఇదేమో నేరేడు చెట్టే. ఇందులో గులాబ్ చెట్టు, బొండమల్లె చెట్టు కాస్తున్నాయి ఫ్రెండ్స్. కరివేపాకు చెట్టు. బాయ్ ఫ్రెండ్స్. మా చెట్టుది రోజ్ పువ్వు.